నువ్వు ఆ మూలలో పోవా ప్రశాంతంగా చిన్న ఆ మూలలో పో, ఎవరు లేరు. ఏడంతా స్టాఫ్ సంత పెట్టుకోవాలి.
మీరు ముందుకు రావాల్సింది, నేను అంగులు కూడా కదలను నేను. చైర్ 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 నేను పెట్టిన తర్వాత నేను ఇస్తాను. ఏదో అది ఇచ్చావా? చూస్తున్నా ఇప్పుడే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే ఆ నెల్లూరు సెంట్రల్ జైల్లో మాజీ మంత్రి ప్రసన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖత్ అయిన తర్వాత ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి కూడా ఇప్పుడే వస్తున్నారు. చూస్తున్నాం మనం live లో కూడా ఇప్పుడే ఇప్పుడే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి కూడా ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు పరిచయం కూడా ఇప్పుడే వచ్చారు. అయితే కార్యకర్తల కోలాహలంగా చూస్తున్నాం ఇక్కడ జై జగన్ జై అంటూ జై జగన్ అంటూ ఇక్కడ కార్యకర్తలు కోలాహలంగా ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే మనం చూసినట్టు చూస్తున్నాం ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్ద కార్యకర్తలు కూడా కోలాహలంగా అయింది. పోలీసులు కూడా నిర్వహించడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది. అయితే కార్యకర్తలు గేట్లు దోచుకుంటూ లోపలికి కార్యకర్తలు నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర గందరగోళంగా చూస్తున్నాం. మనం లైవ్ లో చూస్తున్నాము. ఆ కార్యకర్తలు అందరూ కూడా కింద పడిపోయిన పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే పోలీసులు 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 కూడా నిర్వహించడానికి కూడా కొద్ది కష్టంగా మారింది. మనం చూసినట్టయితే ఆ వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఒక్కసారిగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు గేటు నెట్టుకొని లోపలికి వచ్చిన పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే చూస్తున్నాం ఇక్కడ ఆ ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారా కార్యకర్తలు కోలాహలంగా మారిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ
పోలీసులు
చూస్తున్నాము అయితే పోలీసులు కార్యకర్తలు వైసీపీ మహిళా కార్య వైసీపీ కార్యకర్తలు కూడా గాయాలైన పరిస్థితి ఉంది. మనం పోలీసులు లాఠీ
పోలీసులు ఆడవాళ్ళందరూ కలిసి, లేడీ పోలీసు కలిసి కొట్టారు. పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. చూడండి, ఆలోచిస్తున్నారు. ఆ లాఠీ కొట్టారు. మేము చచ్చేంత వరకు, చివరి ఒక్క వరకు మేము వస్తాము.
చూస్తున్నాం మనం ఇక్కడ అప్పుడే ఇప్పుడే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లోకి వచ్చారు.
మమ్మల్ని చంపేస్తే మేము వస్తాము.
ఇక్కడ చూసినట్టయితే వైసీపీ నేతలు కార్యకర్తలందరూ కూడా ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్ద కోలాహలంగా మారిన పరిస్థితి ఇక్కడ వచ్చి చూసినట్టే మనం దాదాపు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర దాదాపు వందలాది మంది పోలీసులు కూడా ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసిన ఇక్కడ ఇక్కడ మనం చూసినట్టయితే కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలందరూ కూడా ఒక్కసారిగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో ఒక్కసారిగా రావడంతో కూడా ఇక్కడ తీవ్ర ఉద్రిక్తతగా పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడే మనం ఆ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లోకి ఇప్పుడే వెళ్ళారు. అయితే ప్రసన్న కుమార్ రెడ్డిని వాళ్ళ కుటుంబ సభ్యులు పర్యటించిన అనంతరం మళ్ళీ ఇక్కడికి వస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ
ఆ, మా- మా జనాలు కాదు, మా వాళ్ళు కాదు, మాకు.
దాదాపు ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా జైలుకి పది గంటల ఇరవై ఐదు నిమిషాలకి జిల్లా జైలుకి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత అరగంటలో కూడా అరగంట క్రితం కూడా అయిపోయిన పరిస్థితి. అయితే అనంతరం కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా జైలు నుంచి దాదాపు ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు ఉండే దీనికి చేరుకునే టైం కూడా చేశారు. అయితే ఒక్కసారిగా వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా తీవ్ర ఉద్రిక్తత కూడా ఇక్కడ పరిస్థితి అయింది. ఇక్కడ ఆ వైసీపీ పార్టీ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి. మరి కొన్ని మరో కొంతసేపట్లో కూడా ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీడియాతో కూడా మాట్లాడతారు. ఇక్కడ ఇక్కడ చేరుకున్న పరిస్థితి అయితే ఉంది.